జై శ్రీరామ్. ద్వైపాయన ప్రభృతి శాపాయుధ త్రిదివసోపానధూళిచరణా పాపాపహస్వమనుజాపానులీన జనతాపాపనోద నిపుణా నీపాలయాసురభిధూపాలకా దురితకూపాదుదంచయతు మాం రూపాధికా శిఖరి భూపాలవంశమణిదీపాయితా భగవతీ. చల్లని తల్లి అన్నపూర్ణమ్మవారు పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందరి అందరికీ కూడా క్షుద్బాధని తీరుస్తూ చక్కగా జ్ఞాన వైరాగ్యాల్ని అనుగ్రహిస్తున్నటువంటి అన్నపూర్ణమ్మవారు వెలిసిన మహాపుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ చూస్తూ ఉండగానే పదిహేను రోజుల కాలం గడిపోయి గడిచిపోయింది. సమయం అయిపోతోంది. ఎప్పటికప్పుడు అహశ్చ రాత్రిశ్చ ఉభేచ సంధ్యే దివశ్చ జానాతి నరశ్చ వృత్తం అంటారు. చూస్తూ ఉండగానే తెల్లవారుతోంది, చూస్తూ ఉండగానే మళ్ళీ రాత్రి అవుతోంది. మరి ఎవరు గమనిస్తున్నారు నిన్ను? సహజంగా అమ్మో నన్ను ఎవరు చూడట్లేదులే అని అనుకోవడానికి లేదు. నువ్వు పుణ్యకార్యం చేసినా చూస్తున్నారు, పాపకార్యం చేస్తున్నా చూస్తున్నారు. అహశ్చ రాత్రిశ్చ ఉభేచ సంధ్యే దివశ్చ జానాతి నరశ్చ వృత్తం. ఎవరు వాళ్ళు అంటే సూర్యచంద్రుడు. పగలు సూర్యుడు చూస్తున్నాడు, రాత్రిపూట చంద్రుడు చూస్తున్నాడు. ఇక భగవంతుడు సర్వాంతర్యామి, అంతటా ఉన్నాడు. నువ్వేం చేస్తున్నావో ఆయన గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి కాలం పరిగెడుతోంది, పార్వతీ పరమేశ్వరులు గమనిస్తున్నారు ఏం చేస్తున్నామనేది. మనకు కొంత సమయాన్ని ఇచ్చి పంపించాడు ఈ భూమి మీదకి. అత్యంత శ్రద్ధతో మహాశక్తివంతమైన పుణ్యక్షేత్రాల్లో పూజలు చేసి అక్షయ ఫలితాల్ని భక్తులకు అందించాలన్నది పరమేశ్వర సంకల్పం, నా సంకల్పం కాదు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు సంకల్పించాడు కాబట్టే సుమారుగా ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి ఈ యొక్క మహాయజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగుతోంది. మీరు మరి గమనించే ఉంటారు, ఎటువంటి క్షేత్రాలు గాణగాపురం, ఆత్మలింగం, గోకర్ణం, తర్వాత మన యొక్క కేదార్నాథ్, బద్రీనాథ్. అసలు కేదార్నాథ్ బద్రీనాథ్ చాలా ఆశ్చర్యం. కేవలం నాలుగు రోజుల వ్యవధిలోనే మహాశక్తివంతమైన పుణ్యక్షేత్రాల్లో భక్తుల గోత్రాలతో బద్రీనాథుణ్ణి, కేదార్నాథుణ్ణి సేవించి క్షేమంగా ఇంటికి చేరుకోవడం జరిగింది. ఆ తర్వాత రోజు నుంచి అక్కడ విపరీతమైన ఉపద్రవాలు అక్కడ ప్రవహిస్తున్నాయి, ఇబ్బందికరంగా ఉంది. ఆ యొక్క కొండ చర్యలన్నీ రాలి పడిపోవటం, దర్శనాలన్నీ ఆగిపోవటం, కొంతమంది భక్తులు అక్కడ ఆగిపోవటం, వాళ్ళందరినీ రక్షించటం మొదలైన కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఆ తర్వాత అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయటం ఇంకా ఆశ్చర్యం, చాలా కష్టసాధ్యమైనటువంటిది గిరి ప్రదక్షిణ, కొంత పద్నాలుగు కిలోమీటర్లు. ఇలా ఆ తర్వాత మొట్టమొదటిసారి గురు పౌర్ణమి కాశీలో చేయవలసినటువంటి గురు పౌర్ణమి ఎందుకో చేయలేకపోయాను. ఈ యొక్క ఫ్లైట్లు అప్పుడు విఘ్నం కలిగింది. మైక్రోసాఫ్ట్ అనేది మొత్తానికి ఏ ఫ్లైట్లు ఎగరకపోవటం, ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళాను కానీ కాశీకి చేరుకోలేకపోయాను. స్వామివారు మరి భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి శ్రీశైల పుణ్యక్షేత్రంలో గురు పౌర్ణమి పూజలు హోమాలు చేయించదలుచుకున్నారు నాతో. కాబట్టి ఈ విధంగా ఆ తర్వాత మన శ్రావణమాస దీక్ష ప్రారంభం కావటం, పదిహేను రోజులు నిర్విఘ్నంగా పూర్తి కావటం, ఇంకా కేవలం మనం పదిహేను రోజుల్లోనే ఉంది మనకి సేవ. స్వామిని సేవిస్తూ ఉన్నాం. అది కూడా ఎలా సేవిస్తున్నాం మీరు గమనిస్తున్నారు అనుకుంటున్నాను. మరి మీ అందరి మనస్సులు కూడా ఇక్కడికి లగ్నం కావాలన్నది నా కోరిక, కాశీ మీద లగ్నం కావాలన్నది. గత ముప్పై సంవత్సరాల నుంచి కాశీలో పూజలు చేస్తున్నాను, కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా వీడియోలు పంపించలేదు. ఒక రెండు సంవత్సరాల నుంచే ఈ ఈ విధంగా కాశీ నుండి ప్రతిరోజు సాయంత్రం పూట చిన్న వీడియో పంపిస్తే భక్తులందరూ సంతోషిస్తారు. వాళ్ళ మనస్సు కాశీ మీద లగ్నం అవుతుంది, తిరుగుతుంది. ఏదో ఒక చిన్న విషయం తెలియజేస్తూ ఉండడం, ఒక ఐదు నుంచి పది నిమిషాల వీడియో పంపించడం ద్వారా అందరి మనస్సులు కూడా కాశీ మీద లగ్నం అవుతాయి. తద్వారా భక్తులందరూ కూడా శ్రావణ మాసం నెల రోజులు కాశీలో కాశీ వాసం చేసిన ఫలితాన్ని పొందుతారు, విశ్వనాథుణ్ణి సేవించిన ఫలితాన్ని పొందుతారు. ఈ యొక్క శ్రావణ మాస దీక్ష తర్వాత నవరాత్రులు తొమ్మిది రోజులు విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి భక్తుల గోత్రనామాలతో కుంకుమార్చనలు చేస్తూ సాయంత్రం పూట అమ్మవారి మీద ఏవో నాలుగు విషయాలు భక్తిగా సౌందర్యలహరి మొదలైనటువంటి శ్లోకాల మీద చిన్న ఉపన్యాసం చెప్పి ఆశీర్వచనాన్ని కాశీ నుండి అందిస్తూ కాశీ మీద మనస్సు అందరి మనస్సులు లగ్నం అయ్యే విధంగా చేయటం జరుగుతుంది. ఆ తర్వాత మనందరికీ ప్రీతికరమైనటువంటి మాసం కార్తీక మాసం. కార్తీక మాసం నెల రోజులు కూడా కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి భక్తుల గోత్రనామాలతో రుద్రాభిషేకాలు, పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి రోజు హోమాలు, చిట్ట చివరి అమావాస్య రోజు కాలభైరవ హోమంతో కార్తీక మాస దీక్ష పూర్తి చేయడం జరుగుతుంది. అందరి మనస్సుల్ని కాశీ మీద లగ్నం చేస్తూ అందరూ కూడా కాశీ వాసం చేసిన ఫలితాన్ని పొందాలన్నది నా యొక్క సంకల్పం. నా సంకల్పం అనడం కన్నా కాలభైరవుడి సంకల్పం అని అనాలి. ఎందుకంటే ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం అందరం ఈ యొక్క దీక్షలు చేయగలుగుతాం. కాశీలో అనేక పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా ఎదురయ్యే పరీక్ష ఏమిటంటే నాకు శ్రావణ మాసంలో వేడి. ఆ యొక్క ఎంత వేడి ఉంటుందంటే మన వైపు చల్లగా ఉంటుంది వర్షాలు పడి, కానీ ఇక్కడ వేడి ఎక్కువ ఉంటుంది. స్వామివారి అనుగ్రహం, వీటిని లెక్క చేస్తే మనం అక్షయ ఫలితాలు పొందలేమన్నది నా భావన. ఈ చిన్న చిన్న వాటిని తట్టుకోవాల్సిందే. ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. స్వామి పరీక్ష మనల్ని పెడితే మనం నెగ్గగలమా? నెగ్గలేం. ఈ పరీక్షలు రావటానికి కారణం పూర్వజన్మ కృతం పాపం. కొంతమంది ఏమిటి స్వామి మాకు స్వామివారి అనుగ్రహం కలగలేదు, ఇంక మేము స్వామివారిని స్మరించాం అది ఇది అంటూ ఉంటారు. స్వామివారు స్వామివారు కరుణామయుడు, భోళాశంకరుడు, మనల్ని సదా రక్షిస్తూ అనుగ్రహిస్తూనే ఉన్నాడు. మనం సేవించినా స్వామిని సేవించకపోయినా ఇంతటి అనంతమైన సృష్టిని నడిపిస్తున్నది స్వామే, శివుడే. కాబట్టి ఇంత పద్ధతిగా ఎలా నడుస్తోంది సృష్టి మొత్తం, మన గొప్పతనం ఏమీ లేదు. కాబట్టి మరి ఎందుకు ఈ విధంగా పరీక్షలు ఎదురవుతున్నాయి అంటే పూర్వజన్మకృతం పాపం. ఆ యొక్క పాప ఫలితం ఏదైతే ఉందో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటుంది. ఈ యొక్క అక్షయ ఫలితాలు పొందకుండా కలి ప్రభావం చేత అటువైపు అడుగులు పడకుండా విశ్వనాథుడి వైపు మన మనస్సు వెళ్లకుండా అడ్డుపడుతూ ఉంటుంది. మరి ఎన్ని ఫలితం సామాన్యమా? ఓ నువ్వు గింజంత పుణ్యకార్యం చేసినా కొండంత ఫలితం వస్తుందాయ, మేరు పర్వతం అంత ఫలితం వస్తుంది కాశీలో చిన్న పూజ చేసిన. కాశీ ఖండం చెబుతోంది. మరి మన అడుగులు ఇటువైపు ఇటువైపు పడుతున్నాయా అని చూసుకుంటూ ఉండాలి. చేస్తున్నామా, అక్షయ ఫలితాలు వస్తున్నాయా? నిన్న ఎదురైన పరీక్ష సామాన్యమైంది కాదు. నిన్న కరెంటు లేదు ఇక్కడ కాశీలో, వేడి, అగ్నిహోత్రం ముందర అగ్నిహోత్రం కార్యక్రమం మాత్రం ఎక్కడ కూడా కించిత్ లోపం రాకుండా, మంత్రలోపం, తంత్రలోపం, స్వరలోపం, ఏ లోపం రానివ్వకుండా విశ్వనాథుడి అనుగ్రహంతో, కాలభైరవుడి అనుగ్రహంతో నిన్న కార్యక్రమాలు పూర్తి చేయగలిగాను. అంటే ఎందుకోసం చెప్తున్నానంటే అనేకం వస్తూ ఉంటాయి. వాటినన్నిటినీ మనం పక్కన పెట్టి కాశీకి వస్తూ ఉండాలి. కాశీకి వచ్చిన తర్వాత అనేక పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. గంగా స్నానానికి వెళ్ళడానికి కొన్ని పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. విశ్వనాథుడి దర్శనానికి వెళ్ళడం కోసం కొన్ని పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. కాలభైరవుడి దగ్గరికి వెళ్ళడం కోసం కొన్ని పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ఇది పరీక్ష అని మనం గమనించాలి. గమనించి అలా అని మన శరీరాన్ని నిర్లక్ష్యం చేయకుండా దానికి తగ్గ ఉపాయాలు కొన్ని ఆలోచన చేసుకొని జాగ్రత్తగా ఆ యొక్క యజ్ఞాన్ని పూర్తి చేయాలి. విశ్వనాథ దర్శనం, గంగా స్నానం, హోమాలు మొదలైనవి పూర్తి చేసుకొని కాశీ విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని, అక్షయ ఫలితాల్ని పొంది కాశీ నుంచి వెళ్ళాలి, పొందాలి. సామాన్యమైనటువంటి ఫలితాలు కాదు. బ్రహ్మలోక ప్రాప్తి, రుద్రలోక ప్రాప్తి, విష్ణులోక ప్రాప్తి మొదలైన స్వర్గం, స్వర్గప్రాప్తి ఇవన్నీ కూడా మరి మనుష్య జన్మ కర్మభూమిలో పుట్టాం మనం, కర్మను ఆచరించాలి. ఇటువంటి చోట కాశీ వంటి పుణ్యక్షేత్రాల్లో చేసేటటువంటి పూజలు, హోమాల ఫలితం అక్షయ ఫలితాలు కలుగుతాయన్నమాట. అందుకే ఇటువంటి చోటికి వచ్చి సమయాన్ని కుదుర్చుకోవాలి. కుదరదు, ఎన్ని సంవత్సరాలైనా మనకి కుదరదనమాట. కుదుర్చుకొని వచ్చి చెయ్యాలి. ఇహలోక సుఖాలు కావాలన్నా కూడా ఇటువంటి చోట మనం తపస్సు చేయడం ద్వారా, సాధన చేయడం ద్వారా, కనకధారా స్తోత్రం కాశీలో ఉచ్చరించడం ద్వారా సకుబేర సమోభవేత్, కుబేరు కుబేరుడంతటి ధనవంతులు అవుతారు. ఆ కనకధారా స్తోత్రం కాశీకి వచ్చి ఒక నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకొని వెళ్ళాలి. ఇంకా అసలు చూడండి, దాని ఫలితం మనకు అతి శీఘ్రంగా అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక సత్యనారాయణ స్వామి వ్రతం, శివ సన్నిధిలో విష్ణుమూర్తిని సేవించడం ఇంకా విశేషం. సత్యదేవుడి వ్రతం కాశీలో చేయటం ఇంకా విశేష ఫలితం. అటు విష్ణుమూర్తి సంతోషిస్తాడు, శివయ్య సంతోషిస్తాడు, ఇద్దరూ సంతోషిస్తారు. కాశీ శివక్షేత్రం కాబట్టి ఆ ఇక్కడ స్వామివారిని సత్యనారాయణ రమాసహిత సత్యనారాయణ స్వామివారిని ఆవాహన చేసి పూజించడం వల్ల విష్ణుమూర్తి సంతోషిస్తాడు. ఆహా, నన్ను కాశీకి ఆహ్వానించారు, పూజించారు, ఆవాహన చేసి పూజించారు ఈ భక్తులు అని చెప్పి ఆ దంపతుల్ని ఆశీర్వదిస్తాడు విష్ణుమూర్తి. ఇక రమాసహిత సత్యనారాయణ స్వామిని కాశీకి రప్పించి ఆవాహన చేసి పూజించడం చేత శివయ్య శివపార్వతులు సంతోషిస్తారు.
అందుకే చూడండి, శ్రీరామనామాన్ని బిల్వపత్రం మీద వ్రాసి నేను పూజ చేస్తాను. ఇక్కడ పూజారులు కూడా సప్తఋషి హారతి సమయం మొదలైన సమయంలో వాళ్ళు శ్రీరామనామం సంస్కృతంలో వ్రాసి పూజిస్తారు. ఆ రామనామం మరి ఇక్కడ మరణించి, మొన్న మీకు తెలియజేశాను కదా, ఇక్కడ మరణించిన ప్రతి జీవికి తారక మంత్రోపదేశం చేస్తాడు శివయ్య. ఏ మరి పంచాక్షరి ఎందుకు ఉపదేశించాడు స్వామివారు? తారక మంత్రం పరమేశ్వరుడికి ప్రీతి, అందుకు విష్ణుమూర్తికి పంచాక్షరి మంత్రం ప్రీతి. ఆ తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. కాబట్టి అలా మనం అక్షయ ఫలితాలు పొందాలి. ఇటువంటి పుణ్యక్షేత్రంలో చిన్న చిన్న పరీక్షలో కొంతమందికి పెద్ద పెద్ద పరీక్షలు కూడా ఎదురవుతుంటాయి. ఆ పరీక్షల్ని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? భగవన్ నామం, కాలభైరవాయ నమః, కాలభైరవాయ నమః, కాలభైరవాయ నమః, ఆ నామాన్ని నేను నిరంతరం జపిస్తూ ఉంటా. కాశీ నుంచి వెళ్ళినా, కాశీలో ఉన్నంత సమయం, కాశీ నుంచి వెళ్ళిన తర్వాత కూడా జపిస్తూ ఉంటాను. కాలభైరవ స్వామి వారి సన్నిధిలో కూర్చొని వేదపారాయణ చేస్తూ ఉంటాను. చేయడం ద్వారా స్వామివారు సంతోషించి ఇంకా ఇటువంటి అక్షయ ఫలితాల్ని మనందరికీ అనుగ్రహించేటటువంటి పూజలు నాతో చేయిస్తూ ఉంటాడు. కాబట్టి మనమందరం ఎంతో అదృష్టవంతులం. కాలభైరవ స్వామివారి అనుగ్రహం, విశ్వనాథుడి అనుగ్రహం, విశాలాక్షి అమ్మవారి అనుగ్రహం, అన్నపూర్ణాదేవి అనుగ్రహం పొందిన వాళ్ళం మనం అందరం. అందుకే ఇంతటి విశేషమైన మహత్తరమైన శ్రావణమాస దీక్ష, నవరాత్రుల దీక్ష, కార్తీక మాస దీక్ష మనం చేసుకుంటున్నాం. ఎప్పటికప్పుడు మనం మనం అని ఎందుకంటూ ఉంటానంటే, మీ అందరి మనస్సు కూడా కాశీ మీద లగ్నం చేస్తున్నారు మీరు. తద్వారా మీరందరూ కూడా అక్షయ ఫలితాల్ని పొందుతున్నారు. అదే నా సంకల్పం, మీరందరూ కూడా పొందాలి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సుఖంగా వర్ధిల్లాలి. కాశీ విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలి. ఆ యొక్క తారక మంత్రం భక్తితో కాశీని నిత్యం స్మరిస్తూ నిండు నూరేళ్లు అయిన తర్వాత ఈ శరీరాన్ని వదిన వా వదిలిన వాళ్ళు కాశీనే స్మరిస్తూ ఎవరైతే ఈ యొక్క శరీరాన్ని వదులుతారో వాళ్ళకి కూడా తారక మంత్రోపదేశం శివుడు చేస్తాడు. ఎందుకోసం అంటే, అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్. వాళ్లకు కాశీవాస ఫలితం లభిస్తుంది. కాబట్టి నిత్యం కాశీని మనం స్మరించడం చేత కాశీవాస ఫలితాన్ని మీరందరూ కూడా పొందుతున్నారు. తద్వారా మీరందరూ మనమందరం అక్షయ ఫలితాల్ని కాలభైరవ విశ్వనాథ విశాలాక్షి అన్నపూర్ణ ఢుంఢి గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనమందరం పొందుతున్నామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.